మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా రవి వృశ్చిక రాశిలో ఉండి రవి మహాదశ జరిగితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే రవి మామూలుగా మన జీవితంలో మెయిన్గా తండ్రి యొక్క ఎదుగుదల, అలాగే మనకు వచ్చే అధికారం, కీర్తి ప్రతిష్టలు, కుటుంబ ఉన్న ప్రతిష్టలు, అలాగే ఆరోగ్యం, మెయిన్గా మన ఆరోగ్యం కావచ్చు, తండ్రి ఆరోగ్యం కావచ్చు, మన సంతానం ఆరోగ్యం అనమాట, జీన్స్ అనమాట. ఇవన్నీ కూడా రవిని బట్టి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి రవి వృశ్చిక రాశిలో ఉండి మనకి ఆ రవి మహాదశ వస్తే ఎలా ఉంటుందంటే చాలా చక్కగా ఉంటుంది. వృశ్చిక రాశిపతికి అధిపతి కుజుడు కాబట్టి రవి వచ్చినప్పుడు చాలా వరకు రవి మహాదశలో అనుకోని విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఏదో సినిమాలో చెప్తారు కదా, అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది అని. అలా వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవ్వరు చేయలేనివి, ఎవ్వరు ఊహించనివి చేసే అవకాశం ఉంటుందన్నమాట. కొండల్లో కూడా ఆ బంగారం పట్టే అవకాశం ఉంటుంది. ఎవరు ఎందుకు పనికిరాదు, వేస్ట్ అనుకున్న చోట కూడా వీళ్ళు వ్యవసాయం చేసి ధాన్యం పండించే టైప్గా ఉండాలన్నమాట. ఏది కూడా వీళ్ళకి అనవసరం అనిపించదు. ఎలాంటి దాంట్లో అయినా సరే వీళ్ళకి స్పేస్ అనేది ఉంటుందన్నమాట. ఏ పనైనా చేయగలుగుతారు. ఆల్రెడీ పడిపోయిన సంస్థలు, ఇంకా బాగుపడు అనుకున్న సంస్థలను కూడా పైకి తీసుకొచ్చే తెలివితేటలు వీళ్ళకు ఉంటాయన్నమాట. ఎలా అయినా సరే ఆ సంస్థలను పైకి తీసుకొచ్చి వీళ్ళు ఆ సంస్థలలో మంచి పొజిషన్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే వృశ్చిక రాశిలో రవి ఉన్న వాళ్ళ కింద ఉండి ఏమి వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. వృశ్చిక రాశిలో రవి ఉన్న వాళ్ళకి చాలా వరకు కూడా రవి మహాదశలో ఉన్న స్థాయి నుంచి ఒక్కసారిగా స్థాయి మారిపోయే అవకాశం ఉంటుంది. లాటరీ తగులుతుంటారు కదా, అది కూడా ఈ వృశ్చిక రాశిలో రవి ఉండి రవి మహాదశ వచ్చినప్పుడే ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త బిజినెస్లు, బిజినెస్ పార్ట్నర్షిప్లు ఇవన్నీ కూడా రవి మహాదశలో వృశ్చిక రాశిలో రవి ఉన్న వాళ్ళు స్థాపించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ రవి మహాదశ కనుక వృశ్చిక రాశిలో రవి ఉన్న వాళ్ళకి 1వ సంవత్సరం నుంచి 12 సంవత్సరాల మధ్యలో వస్తే దీని వల్ల తండ్రికి చాలా బెనిఫిట్ అయింది. తండ్రి విపరీతంగా సంపాదించడం, తండ్రి చేసే వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉండడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఇతనికి కూడా ఒక మంచి కంఫర్ట్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా నలుగురు ఐదుగురు సేవకులను పెట్టడం, వీళ్ళు తెచ్చిమంటే అది తెప్పించడం అలా చేసే అవకాశం ఉంటుంది అన్నమాట తండ్రి. అలా కాకుండా ఇది 12 సంవత్సరాల నుంచి ఒక 25 సంవత్సరాల మధ్యలో వచ్చి ఉంటే తప్పకుండా వీళ్ళు ఎక్కువ చదువు మీద కంటే స్పోర్ట్స్ అని, లేకపోతే చదువు నార్మల్గా చదువుతూ వేరే రంగాల మీద దృష్టి బాగా ఎన్సిసి అని, లేకపోతే ఆర్ఎస్ఎస్ అని, పాలిటిక్స్ అని వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ కలిగి ఉండడం, ఆ వ్యక్తులతో బాగా తిరగడం, ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి బాగా ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి అలాంటి ప్రయత్నాలు అనేవి చిన్నప్పటి నుంచి కొంతవరకు ట్రై చేయడం వల్ల వీళ్ళు కలిసే వ్యక్తులు, వీళ్ళు తిరిగే స్నేహితులు కూడా కొంతవరకు అలాంటి వ్యక్తులు తగలడం వలన వీళ్ళు జీవితంలో ఎదగడానికి కావాల్సిన సోర్సులు చిన్నప్పటి నుంచే ప్లానింగ్ అనేది ఉంటుంది. చదువు నార్మల్గా చదువుతూ ఉంటారు. ఈ చదువుతో కూడిన ఉద్యోగం చేయరు. చదువు కేవలం వీళ్ళకి ఒక డిగ్రీ లాగా, వీళ్ళకి ఒక నాలెడ్జ్ ఇచ్చేదిలాగా ఉంటుందంతే. ఇది 25 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలు, 35 సంవత్సరాల మధ్యలో కనుక తులారాశిలో, క్షమించాలి, వృశ్చిక రాశిలో రవి ఉండి రవి మహాదశ వస్తే 6 సంవత్సరాల పీరియడ్లో విపరీతమైన గ్రోత్ అనేది చూసే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చిన్నప్పుడు ఉన్న అప్పులు, లేకపోతే ఏదన్నా కొనాలన్న ఆశ, ఏదన్నా ఇల్లు కట్టుకోవడం, లేకపోతే ఏదన్నా ఎలక్షన్లో పోటీ చేయాల్సి రావడం, ఇలాంటివన్నీ కూడా ఈ 6 సంవత్సరాల రవిమహాదశలో ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంటుంది. ఇక 45 నుంచి 60 లోపు కనుక ఈ రవిమహాదశ 6 సంవత్సరాలు కనుక వచ్చినట్లయితే ఆ టైంలో చాలా వరకు వీళ్ళకి ఇంతవరకు చేసిన అభివృద్ధి చూసి కానీ, ఇంతవరకు వీళ్ళకున్న నేముని బట్టి అనుకోకుండా మంచి మంచి పొజిషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గవర్నర్లని, లేదంటే ఒక కంపెనీకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల కింద వీళ్ళకి ఏంటంటే గౌరవప్రదమైన స్థానాలు దక్కుతాయి అన్నమాట. వీళ్ళు అక్కడ పనిచేసేది ఏమి ఉన్నప్పటికీ కూడా ఏమీ ఉండదు, కానీ వీళ్ళు ఉన్నారు, ఒక బ్రాండ్ ఉంటుంది అనమాట. ఆ బ్రాండ్ ఉన్న వ్యక్తి ఆ వ్యవహారాలను చూస్తున్నాడు అనుకుంటారనమాట. అలాగే ఆ వయసులో ఏదైనా కాలేజీలు నిర్మించడం, లేకపోతే హాస్పిటల్స్ కట్టడం, ఇలా ఒక మంచి పెద్ద రేంజ్కి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఈ వృశ్చిక రాశిలో నాకు రవి ఉన్నాడండి, నాకు ఖచ్చితంగా నేను కట్టేస్తానంటే అలా కాదు. వృశ్చిక రాశిలో కూడా 3 నక్షత్రాలు ఉంటాయి. విశాఖ 4వ పాదం, అలాగే అనురాధ 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. కాబట్టి ఒకవేళ వృశ్చిక రాశిలో రవి గురువు నక్షత్రంలో ఉంటే తప్పకుండా ఇప్పుడు చెప్పినవన్నీ ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంటుంది. అన్ని రకాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా అనురాధ నక్షత్రం, శని నక్షత్రంలో రవి ఉన్న వాళ్ళకు మాత్రం అభివృద్ధి ఉంటుంది, చాలా వరకు బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. కానీ స్ట్రగుల్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే వీళ్ళకి నిడకలు లేకుండా ఉండడం, ఈ దేని మీద కూడా నమ్మకం ఉండదు. వీళ్ళకి నచ్చినట్టే ఉంటారనమాట. వీళ్ళకి నచ్చినట్టే చేస్తారు. ఒక పద్ధతి అంటే ఏంటంటే సమాజంలో ఈ పద్ధతి పాటిస్తున్నారంటే వీళ్ళకి నచ్చదు, వీళ్ళకి నచ్చినట్టుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళు బాగుపడరంటే బాగుపడతారు, కానీ దాన్ని అనుభవించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఆ అనుభవించేది కూడా వీళ్ళని కట్టుకున్న వాళ్ళు లేకపోతే పిల్లలు వేరే వాళ్ళు అనుభవించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా జ్యేష్ఠ నక్షత్రంలో కనుక ఈ రవి ఉంటే ఖచ్చితంగా బుధుడి నక్షత్రం రవి బుధుల సంబంధం కొంతవరకు మంచిదే కాబట్టి బిజినెస్ పరంగా చాలా అద్భుతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఈ రవి మహాదశ జరుగుతున్నప్పుడు వృశ్చిక రాశిలో రవి ఉంటే ఏ పాపగ్రహాలతో కలవకపోతే మీరు ఏమీ చూసుకోక్కర్లేదు, 6 సంవత్సరాలు చాలా బాగుంటుంది. అలా కాకుండా రాహుతో కానీ కేతుతో కానీ రవి కలిసి ఉంటే వృశ్చిక రాశిలో కొంతవరకు మీరు డీవియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రవి మహాదశ వచ్చినప్పుడు మీ జాతకంలో రాహుతోనో కానీ కేతుతో కానీ రవి కలిసి ఉంటే రవికి జపం చేసుకోవడం, రవికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం వలన ఆ రవి మహాదశ ఇచ్చే అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశం చాలా ఈజీగా ఉంటుంది.